Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఇవాళ Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు 1,25,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. 78 లక్షల మంది ఖాతాల్లో అయితే ఇవాళ అయితే మనకి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. అయితే మనకి ఈ యొక్క డబ్బులు ముఖ్యంగా కొంతమందికి అయితే పడడం లేదండి. సో ఎవరికి పడడం లేదు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, మనకి ఇవాళ సీఎం జగన్ గారు అయితే అనంతపురం జిల్లా నుంచి అయితే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. సో రిలీజ్ చేసిన జిల్లా కాబట్టి ఈ యొక్క జిల్లాలో అయితే అమౌంట్ అయితే మనకి ఇవాళ అయితే క్రెడిట్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మిగతా జిల్లాలు కూడా సెలెక్ట్ చేస్తే ఆ యొక్క జిల్లాలో కూడా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. లేదంటే కనుక మనకి ఇవాళ 23 నుంచి 31 వరకు దాదాపు 8 రోజుల పాటు ఈ యొక్క డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేస్తారండి. అంటే మనకి ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు పెడతారు. మనకి ప్రజాపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో కూడా మనకి ఇలా అయితే జరుగుతుందండి. సో ఇవాళ అయితే మనకి స్టార్ట్ చేస్తారు ఆసరా పథకాన్ని అయితే. సో మనకి 78 లక్షల మంది అయితే అర్హులైతే ఉన్నారు. సో అందరూ కూడా మ్యాక్సిమం తంబేసి అయితే ఉండాలండి. ఎవరైతే రుణమాఫీకి ఎలిజిబిలిటీ ఉన్నారో డ్వాక్రా మహిళలు తప్పకుండా అయితే తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకుని అయితే ఉండాలండి. అలా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఈ యొక్క పని అయితే మిస్ అయితే చేసుకోవచ్చు. కంపల్సరీ ఒక పని అయితే మీరు మస్ట్ అండ్ షుడ్గా అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే ఆసరా పథకం ద్వారా మనకి 2019 ఏప్రిల్ నాటి నుంచి డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో, ఆల్రెడీ గత 3 ఇన్స్టాల్మెంట్లు పొందున్నారో వాళ్ళకైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. ఇందులో కొత్త వారిని ఎవరిని కూడా యాడ్ చేసుకోవట్లేదు. వాళ్ళకే మనకి ఖాతాలే ఇవాళ 1,25,000 అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 10 మంది సభ్యులు డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఇవాళ సీఎం జగన్ గారు అయితే ఈ యొక్క డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.